ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలకు ముహూర్తం అనేది ఫిక్స్ అయింది. ఈ నెల 18వ తేదీన క్యాబినెట్ తొలి సమావేశం జరుగుతుంది. 19వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. సో ఎన్ని రోజులు అన్నది బిఎస్సి మీటింగ్లో డిసైడ్ అవుతారు. కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా శాసనసభలో ఎమ్మెల్యేలుగా వాళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తారు. మళ్ళీ ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారు డీజీపీ, చీఫ్ సెక్రటరీలతో సమావేశమై పోలీసులు ఎవరైతే ఉంటారో పోలీసులందరూ కూడా ఎక్కడ శాంతి భద్రతల వైఫల్యం జరిగింది, ఎక్కడ నిర్లక్ష్యంగా వ్యవహరించారు, ఎక్కడ కేసులు, ఈ అన్ని వివరాలతోటి అసెంబ్లీ సమావేశం నాటికి సిద్ధంగా ఉండాలి అని చెప్పి తాజాగా ఆదేశాలు జారీ చేశారు. అండ్ శాసనసభ స్పీకర్గా ఆల్మోస్ట్ అయ్యన్న పాత్రుడు గారికి అవకాశం రావచ్చు అని చెప్పి అయితే సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. అత్యంత సీనియర్ మినిస్టర్ ఇవ్వలేదు. సో అయ్యన్న పాత్రుడు గారి వైపే దాదాపు చంద్రబాబు నాయుడు గారు మొగ్గు చూపొచ్చు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా సీనియర్ ఉన్నా కూడా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి అవకాశం దక్కుతుంది అని అయితే భావిస్తలేం. అయ్యన్న పాత్రుడికి అవకాశం దక్కొచ్చు. ఇదిలా ఉంటే ఇప్పుడు అందరి కళ్ళు కూడా మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి మీదే ఉన్నాయి. తాను అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారా హాజరవ్వరా అని. Definitely everyone knows, Jaganmohan Reddy గారు కనుక హాజరైతే ఇటు టీడీపీ, జనసేన, సరే బీజేపీకి సంబంధించిన ఒకరిద్దరు ఎవరిని ఎమ్మెల్యేలు వీళ్ళు ఎలాంటి దాడి చేస్తారు, ఏ విధంగా అసెంబ్లీలో ప్రవర్తించవచ్చు అని ఒక అంచనాతో అయితే చాలామంది ఉన్నారు. అండ్ అదే సమయంలోనే కేవలం 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే గెలిచారు కాబట్టి ఎంతమంది ఉంటారో కూడా డెఫినెట్లీ చెప్పలేము. అందులో మొహమాటం ఏముందిలేండి. ఆల్రెడీ ఏమంటారు, ఒకరిద్దరు పోతారు అని చెప్పి ఆల్రెడీ మీడియాలో అదే వార్తలు చేస్తూ ఉన్నాయి. సరే పోతారా పోరా అన్న కథ పక్కన పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఎంతమంది పోతారో ఎంతమంది ఉంటారో తెలియదు, బట్ మేమైతే జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉంటామని చెప్పి వాళ్ళ పార్టీ కార్యకర్తల అభిమానులు కూడా సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తారా వెళ్ళరా, వెళ్ళి వైఆర్ తీసుకుంటారా తీసుకోరా, అక్కడ ప్రమాణం చేస్తారా, లేకపోతే స్పీకర్కి ఎన్నికైన తర్వాత స్పీకర్ ఛాంబర్కి వెళ్ళి చేసేసి వస్తారా, ఈ అన్ని విషయాలు అయితే చూడాల్సిన అంశమే. ప్రమాణం అసెంబ్లీకి వెళ్ళి చేస్తారా లేకుంటే స్పీకర్ ఛాంబర్కి వెళ్ళి చేస్తారా, ఆ తర్వాత అసెంబ్లీకి వెళ్తారా వెళ్ళరా, వైసీపీ లెజిస్లేచర్ పార్టీ అధ్యక్షుడిగా ఆయనే నియమింపబడతారా లేకపోతే ఇంకొకరికి అవకాశం ఇస్తారా, ఇది ఇప్పుడు తేలాల్సినటువంటి ప్రశ్న, ఇది తేలాల్సినటువంటి అంశం. సో మరో 2 రోజుల్లో, మరో 2-3 రోజుల్లో అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఈ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుందిలేండి.